నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావికృష్ణారెడ్డిని హత్య చేయాలనే ఉద్దేశంతో అన్నవరం క్వారీ వద్ద రిక్కే నిర్వహించిన నలుగురు వ్యక్తులు వారిని పంపిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై జలదంగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది ఈ కేసులో వేణు వినోద్లను అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు నిందితులలో శ్రావణ్ కుమార్ ఆత్మకూరు రాజేష్ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పరారీలో ఉన్నారని వారిని కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని డిఎస్పి తెలిపారు జలదంకి మండలంలో కట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ కర సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు కొండలు సొంగ ఏడు ఏడుకొండలు సన్నాఫ్ రమేష్ వయసు నలభై సంవత్సరాలు అతను పనిచేస్తున్నాడు అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది అతను ఇచ్చిన ఫిర్యాదులో నేను కంటెంట్ చేయమంటే నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావలి ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు కోళ్ళకు వినోద్ కుమార్ కావేరి తామెర్ల శ్రావణ్ కుమార్ ఆకపు రాజేష్ ఈ నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే తగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతను నిన్న అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు అక్కడంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో నలుగురు నలు కూడా వెయిట్ చేస్తారు ముందస్తు ప్రణాళికతో ఆ టైంలో ఫిర్యాది కొంతమంది క్రచత్వం పనిచేసే కొంతమంది పసిగట్టి ఎవరు మీరు ఏదైనా వాళ్ళని అడ్డుకునేదాన్ని ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్లతో కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసిన వాళ్ళని అది కుదరకపోయే కనుక వాళ్ళు స్టోన్ ప్రెషర్ తెచ్చి ఎక్కువ మంది వచ్చేటానికి నలుగురు కూడా భయపడి పారిపోయారు ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు అతన్ని అడ్డు తొలగించబడే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి ఉన్నట్టుగా ఏ ఫైవ్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు జల్దంగి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలద్దరిని జమ్మల పాలన సెంటర్ జల్దంగి మన జమ్మల పాలన సెంటర్ వల్ల నిస్సారపు వేణు లేట్ జయరామయ్య థర్టీ ఫోర్ ఇయర్స్ గోల్ల వినోద్ కుమార్ సోన్ ఆఫ్ వెంకటేశ్వర్లు వయసు ముప్పై సంవత్సరాలు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేసి వాళ్ళ త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన హాస్టల్ మీద కానీ ఇళ్ళ మీద కానీ వాళ్ళని ఫిజికల్గా చేయాలని కానీ ఉద్దేశాలుండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ విధంగా జీఎస్పీ కావాలి